నమస్కారం అండి, నా పేరు AMAHRRSHHIIWAA. Teluggu Events catering M S N company వాళ్ళు చేసాం సార్, అది చాలా గొప్పగా అనిపిస్తుంది. విన్విజన్ హాస్పిటల్స్ వాళ్ళు చేస్తుంటాం, మైలాన్ గ్రూప్ చేసాం, సబితా ఇంద్రారెడ్డి మేడం వాళ్ళు చేసాం, ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు చేసాం, ఎమ్మెల్యే వివేక్ గారు చేసాం, ఇలా అప్పటి ముఖ్యమంత్రి గారు చేసాం, కేసీఆర్ గారు చేసాం, చంద్రబాబు చేసాం, వైఎస్ చేసాం, కిరణ్ కుమార్ రెడ్డి గారు చేసాం, ఇలా ప్రముఖులు చేసాం. మనం మంచిగా చేసినప్పుడు కంపల్సరీ పిలిచి భుజం తట్టి అభినందనలు ఇస్తారు. దాన్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి. ఇంకా దాంతో మనకు ఇంకా బాధ్యత పెరుగుతుంది. అలా తీసుకుంటాం మనం. అది మనకు దేవుడు కల్పించినటువంటి అవకాశం, చాలా సంతోషంగా అనిపిస్తుంది. మన దగ్గర ఒక వన్ ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నారండి. వాళ్ళకు స్టాఫ్ క్వార్టర్స్ ఒక ఫిఫ్టీన్ పెట్టించాము, అది కూడా మంచిగా చేసాం. సో వాళ్ళు కూడా మా దగ్గర ఒక స్టాఫ్ క్వార్టర్స్ కట్టించామంటే అనుకూలంగా ఉంటుంది వాళ్ళకు అని వాళ్ళకి చేసాం. సెంట్రల్ కిచెన్ వల్ల ఏమవుతుందంటే ఒక రెండు పాయింట్లు అండి. ఒకటి హైజీనిక్ క్వాలిటీ చాలా బాగుంటుంది, అవుట్పుట్ వెజ్ కిచెన్ కావచ్చు, నాన్ వెజ్ కిచెన్ కావచ్చు. ఆ సెక్షన్స్ మనం ఎప్పుడైతే డివైడ్ చేస్తామో దానివల్ల మనకు అవుట్పుట్ వస్తుంది, హైజీనిక్ ఫుడ్ వస్తుంది. దాని గురించి ఇలా చేయాలి. ముందున్న లక్ష్యాలు అంటే ఇదేనండి మనకు మెయిన్ కస్టమర్ సాటిస్ఫాక్షన్. మనం దానికి తగ్గట్లు మనం రోజు రోజు అప్డేట్ చేసుకొని ఏదైనా తీసుకెళ్ళమే ముందుకు. వెజ్లో మనం ట్వంటీ ఫైవ్ నుంచి హండ్రెడ్ వరకు చేస్తామండి వెరైటీస్. అదేవిధంగా నాన్ వెజ్లో కూడా స్వీట్స్ నుండి మెయిన్ మన కోవా క్వాలిటీస్, దాని తర్వాత గీ, మిల్క్, వీటి మీద ఎక్కువ దృష్టి పెట్టి ముడి సరుకులన్నీ మేమే ఓన్గా పర్చేజ్ చేస్తాం. వాటి మీద ఎక్కువ శ్రద్ధ తీసుకుంటాం. ఏది క్వాలిటీ బాగుంటే అదే చేస్తాం పర్చేస్. అలా అన్నమాట. ఆంధ్ర వాళ్ళంటేనండి ఆంధ్ర కుజిన్ వేరు ఉంటుంది, దానికి తగ్గట్టు ఆంధ్ర షెఫ్లు ఉంటారు. ఇందుపల్లి వాళ్ళు, వాళ్ళని ప్లాన్ చేస్తాం. ఇంకా రాయలసీమ అంటారా, రాయలసీమ వాళ్ళని ప్లాన్ చేస్తాం. తెలంగాణ అంటే మన తెలంగాణ వాళ్ళని ప్లాన్ చేస్తాం. ఆ మెనూ ఏంటి, ఆ మెనూ ప్రకారంగా ఆ డిజైన్ చేసి ఏ ప్రాంతం వాళ్ళు ఏ ప్రాంతం వాళ్ళు వస్తున్నారు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లవ్ మ్యారేజ్లు ఉన్నాయా, వాళ్ళకి ఎలా చేయాలి, అవన్నీ మనం వర్కౌట్ చేస్తాం. కస్టమర్ దగ్గర నుంచి తెలుసుకుంటాం ఏ ప్రాంతం వాళ్ళు కలుస్తున్నారంటే ఆ ప్రాంతం తగ్గట్టు షెఫ్లను పెట్టి ప్లాన్ చేసి సర్వీస్ చేస్తాం. అలా ముందు తీసుకెళ్ళి చాలా సంతోషం సంతోషం అనిపిస్తుంది. అది ఇంకా బరువు బాధ్యతలు పెంచుతుంటారు, దాంతో ఇంకా ముందుకు వెళ్తుంది. క్యాటరింగ్ అనేది టాస్క్, దాన్ని ఛాలెంజింగ్గా తీసుకొని చేయడం. ప్రతి క్యాటరింగ్, ప్రతి ఫంక్షన్ టాస్క్, ప్రతిదాన్ని మనం ఛాలెంజింగ్గా తీసుకొని డిజైన్ చేసుకొని మెనూ ప్లాన్ చేసుకొని ఆ మెనూ ప్రకారంగా ముందుకెళ్ళాలి.